లిటిల్ ఫ్లవర్స్ పాఠశాల కరెస్పాండెంట్ ఎం పద్మావతి ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నిర్వహించే మెడిటేషన్ యోగా శిక్షణ తరగతులను శుక్రవారం ఉదయం ఆమె ప్రారంభించారు. అంపుసం సంస్థ ఆధ్వర్యంలో నెదర్లాండ్ దేశానికి చెందిన ప్రముఖులు మెడిటేషన్ యోగాలో శిక్షణ ఇవ్వనున్నారు. కార్యక్రమంలో భాగంగా మొదట ఉపాధ్యాయులకు మెడిటేషన్ యోగాపై శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా స్కూల్ కరెస్పాండెంట్ పద్మావతి మాట్లాడుతూ మనిషి మానసికంగా నిత్యం ఉల్లాసంగా ఉండాలంటే తప్పనిసరిగా ప్రతిరోజు మెడిటేషన్ యోగా చేయాలన్నారు. అలా చేసిన మనిషి ఏ రోజు ఆత్మస్థైర్యాన్ని కోల్పోడని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్ రాజు, అంపుసం సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
Mister Srinivas Garu as the State Secretary, and my dear loving staff members, my respected Buddhism. First of all, to know about T M, Transcendental Meditation, I would like to tell you five points in it. The very first and foremost important point is non-religious method. We should not show any partiality or discrimination among religions, and relaxed awareness it creates, and we really completely leave our stress. It's a great opportunity to learn it, to relieve our stress. Okay, and we can develop self-development.
తన పక్కన స్టూడెంట్ గెలడం గిచ్చడం ఇట్లా ఇవన్నీ కూడా చాలా వరకు పోతాయి. అంటే మన వర్క్ చాలా వరకు తగ్గుతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి అంతకుముందు మైగ్రేన్ హెడేక్ ఉండేది నాకు చిన్నతనంలో. వామిటింగ్స్ అయినాయి అంటే రోజంతా వామిటింగ్స్ అయిపోయాయి. ఆ సిబిలియన్ అని Johnson and Johnson company tablet పాకెట్లో ఉంచుకున్నాను. డబ్బులు ఎలాగైతే మగవాళ్ళు బయటికి వెళ్తే డబ్బులు పెట్టుకోకుండా బయటికి రాం కదా, ఇప్పుడైతే సెల్ ఫోన్ డబ్బుల కంటే ఇంపార్టెంట్. సో అట్లా టాబ్లెట్ పెట్టుకోకుండా నేను బయటకు వచ్చేవాడిని. అట్లాంటిది నేను ఈ
ముఖ్యంగా ఈరోజు మనకి ఈ మెడిటేషన్ కోసం ప్రత్యేకంగా వాళ్ళు మన విశాఖపట్నం రావడం మన యొక్క అదృష్టం అండి. ఈ వేదిక మీద ఉన్న అందరికి కూడా నా యొక్క నమస్సుమాంజలు. ఈ సంస్థ లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే మరీ ముఖ్యమైన వ్యక్తులు పాత్రికేయ మిత్రులకు నా యొక్క నమస్సుమాంజలు. మెడిటేషన్ అనేది ఇందులో కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. కారణం ఏంటంటే మెడిటేషన్ చేయమంటే ఏంటి పావు గంట సేపు కూర్చోమంటారు, ఈ లోపల మనకి ఏవో పనులు అయిపోతుంటాయి కదా అని. ఏమి లేదండి, మీరు రోజు ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు లేచి.
We will just close our eyes and not minding anything, because the Mind is always shifting from one thought to another thought, to thinking about your family. We do not control the shifting of the mind. No control. So let's just sit here for a few minutes and let's close our eyes and innocently be innocent, not thinking about anything in particular. So now let's close our eyes. With that cosmic deep mind, which is the level of life. Life is in layers, the surface layer, the molecular layer, the atomic layer, the subatomic layer. And modern science describes life in almost the same way as ancient Vedic science. Deep down inside is the Atma. Modern science describes the vacuum state, beyond time, beyond space, the unified field of all of the laws of nature. So this is based upon an understanding of the naturalness of life.
I came from Brazil to spread this knowledge around the schools and the universities, because we know this knowledge can be very beneficial to you as a human being and to your students as well. That's why we would like to teach all the teachers and the students. This is a